హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారని అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మన మిద్దె తోటలోకి ఇంకొక కొత్త వస్తువు వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా ఖాళీ అయినటువంటి ప్లాస్టిక్ డబ్బాలతో చేసినటువంటి కొత్త మొక్కల కుండీలు అనమాట. అది కూడా రైల్ షేపు, ఇది కూడా old type rail shape colour అయితే వేసుకున్నాను అనమాట. వీటి కోసం అయితే నేను ఫస్ట్ ఏం చేసిన అంటే ఈ చెక్కీ బారు డబ్బాలు ఉంటాయి కదా, వాటిని తీసుకొని హారిజెంటల్గా పెట్టి అటుపక్క ఇటుపక్క ఒక హోల్ అయితే పెట్టుకున్నాను అనమాట. అలా హోల్ పెట్టుకున్న తర్వాత పై పార్ట్ అంతా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇంకా మన దగ్గర ఏమన్నా పాతవి ఛార్జింగ్ వైర్లన్నా లేకపోతే మిగిలిపోయిన వైర్లు ఉంటాయి కదా, వాటి అన్నిటితో ఇది అంటే రైళ్ళు జాయింట్ చేస్తాం కదా, అట్లా అన్నింటినీ ఇట్లా జాయింట్ అయితే చేసుకున్నాను. ఒక ఫస్ట్ డబ్బాకి ఏం చేశానంటే పిల్లలవి పాతవి ఆడుకునేవి కారు బొమ్మలు ఉంటాయి కదా, ఆ గాన్లు ఉన్నాయన్నమాట. అందుకు ఫస్ట్ ఒకదానికి పెట్టాను. తర్వాత మధ్యలో కూడా పాత రైలు ఆ ఇంజన్ షేప్ రావాలనేసి ఒక గాలికి పోవడానికి అదే గాలి పైపు పెడతారు కదా, పొగగొట్టం, ఆ పొగగొట్టం కూడా పెట్టాను. మా పిల్లలు ఏమని అడిగారంటే ఇంజన్కే ఉంటాయా టైర్స్, మిగతా వాటికి ఉండవా అంటే, మిగతా వాటికి కూడా మనం పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చులే, ఈ మన సీసా మూతలు ఉంటాయి కదా, కానీ ఎందుకులే పని ఎక్కువ అవుతుందని నేనైతే పెట్టలేదు. ఓన్లీ ఒక ఇంజన్కి అయితే పెట్టాను అనమాట. ఇట్లా అన్నిటికీ కలర్స్ వేసుకొని ఇంకా మిద్దె పైన అయితే తీసుకెళ్ళాను. ఇలా అన్నిటినీ పెట్టేశాను. వాటిపైన అంటే మనకు మామూలుగా రైలు పెట్టెలకు S1 S2 పేర్లు ఉంటాయి కదా, ఇంకా మన ట్రైన్కి అయితే ఆకుకూర పేర్లు అవి కూడా తెలుగులో రాసినాను అనమాట. ఇంకా మనం పొయ్యి కాడ ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు అరే పోయి పైకి పోయి రొంత కొత్తిమీర దాపరు అంటే వాళ్ళకి ఏదో తెలియదు కదా పిల్లలకు, అట్లా పేరన్నా చూసి తెస్తారు, వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, ఇంకా తెలుగు కూడా చదవడం వస్తుంది అనే ఉద్దేశంలో మా పిల్లలకు స్కూల్లో అయితే తెలుగు లేదు, అందుకే ఇంట్లో నేర్పించంట అనమాట. ఇట్లా ఉంటే వాళ్ళకు కూడా ఒక తెలుగు అనేది వాళ్ళ మనసులో మెదులుతుంటుంది కదా, అప్పుడప్పుడు చూస్తా అని ఆ ఉద్దేశంతో చేసినాను. ఈ చిన్నదానికి ఇంత కలర్ వేయడము ఇదంతా చేయడము ఎందుకు అనుకుంటారా, కానీ మనం ఏదైనా నీట్గా చేసుకుంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా ట్రాన్స్పరెంట్వి ఏమవుతుందంటే మనకంతా నీళ్లు పోయడం వల్ల, ఓపెన్ ప్లేస్లో ఉండడం వల్ల పాచి అంత పట్టి ఇట్లా చూడడానికి బాగుండదు అనమాట. అందుకు మనం ఇట్లా బాగా అలంకరించుకుంటే బాగుంటుంది కదా మనకు కూడా చూడడానికి అని నేను చేసుకుంటాను ఫ్రెండ్స్, అంతే ఇంకేం లేదు. తర్వాత ఇంకా మనము అన్నీ అంటే మెంతులు కొన్ని, పాలకూర విత్తనాలు ఇట్లా అన్నీ ఒక్కొక్క డబ్బాలలో ఒక్కొక్కటి అంటే అక్కడ రాసిన దాని ప్రకారం వేస్తున్నాను. ఆ వేసే ముందు కొంచెం మనం పసుపులో కలిపి వేస్తే మనకు ఈ మెంతి ఆకులు కొన్ని వచ్చిన వెంటనే ఏమవుతాయంటే ఎండిపోతుంటాయి కదా, అట్లా ఎండిపోకుండా బాగా ఉంటాయి. దీన్ని మనము విత్తన శుద్ధి అంటాము. విత్తన శుద్ధికి మనం పసుపు నీళ్ళల్లో కలపచ్చు, లేదు అంటే మనకి బయట ఒక కెమికల్ పౌడర్ కూడా దొరుకుతుంది, అది కూడా తెచ్చి మనం ఆ పౌడరు ఈ విత్తనాలకు కలిపి ఇస్తే మనకు తెగుళ్ళు రాకుండా చాలా బాగా ఉంటాయి అన్నమాట. అట్లా అన్నిట్లో వేసుకున్నాను. తర్వాత ఇంకా పుదీనా కూడా ఒక పేరు అయితే రాసాను. ఆ తర్వాత కొమ్మలు తెచ్చి పెడతాను. ఇవన్నీ మనకి మొలకలు రావడానికి కొంత టైం అయితే పడుతుంది. ఆ మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక షార్ట్ అయితే తీసి మీకు పెడతాను. మనకి ఫస్ట్ మెంతిలు అయితే తొందరగా వస్తాయి, తర్వాత ఇంకా కొత్తిమీర అయితే లేటుగా వస్తుంది. కాబట్టి ఇవన్నీ వచ్చిన తర్వాత మీకైతే ఇంకొక వీడియో కూడా పెడతాను. ఇందులో నేను ఫస్ట్ అయితే కొన్ని ఖాళీ పేపర్లు వేసినాను ఫ్రెండ్స్, ఎందుకంటే అవి కూడా మనకి డీకంపోజ్ అవుతాయనే ఉద్దేశంతో. ఇంతకు నా వీడియో కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా thank you friends watch చేసినందుకు.